Hi everyone, welcome back to our channel Srigiri Arts. ఈ వీడియోలో మాత్రం బ్యూటిఫుల్ హోమ్ టూర్ని అయితే మీకు చూపిస్తున్నాను. అసలు పల్లెటూరులో ఇట్లాంటి హోమ్ అనేది కట్టడం అనేది మామూలు విషయం అయితే కాదు. చూసారా ఎంత బాగుందో. ఈ ఇంట్లో మాత్రం ఏ టు జెడ్ అని పర్ఫెక్ట్గా అసలు మంచి లుక్ అయితే ఉన్నాయి. అసలు బయట గేట్ల దగ్గర నుంచి లోపల విండోస్, అదేవిధంగా డోర్స్ దగ్గర నుంచి అయితే ఏ టు జెడ్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. మీరు మాత్రం ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి ఈ ఇల్లుని చూసారంటే మాత్రం మీరు ఇదే డిజైనింగ్ ఇల్లు అయితే డిజైనింగ్ అయితే చేయించుకుంటారు. ఒకసారి చూడండి, మెయిన్ డోర్ మెయిన్ డోర్ మీద మాత్రం గణపతిని అయితే ఇచ్చారు. అసలు వుడ్ మీద ఇంత బాగా ఇంకా డిజైనింగ్ చేయడం అంటే మామూలు విషయం అయితే కాదు. అదేవిధంగా గణపతి కింద అయితే స్వాన్ డిజైన్ అయితే వచ్చింది, అది కూడా చాలా బాగుంది. ఇది ఇక్కడ హాల్ అనేది మాత్రం ఎల్ షేప్లో అయితే వచ్చింది. ఈ హాల్కి ఆపోజిట్న ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ అయితే చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు ఈ ఇంట్లో అసలు ఈచ్ కలర్ ఈచ్ పెయింటింగ్ అనేది మాత్రం చాలా లుక్ అయితే ఉంది. ఒక బెడ్రూమ్లో అయితే పికాక్ డిజైన్ ఇచ్చారు పింక్ మీద. ఇలాగ అన్ని కలర్స్ అనేవి అయితే చాలా అయితే బాగున్నాయి. సీలింగ్ చూసారా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ హార్ట్ షేప్ సీలింగ్ అయితే ఉంది. ఇక్కడ ఈ ఇంట్లో పెట్టిన ప్రతి ఒక్క మోడల్ అనేది మాత్రం లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ని అయితే పెట్టారు. ఈ ఎల్ షేప్ హాలు అయితే ఒక బెడ్రూమ్కి ఒక బెడ్రూమ్కి మిడిల్లో మాత్రం షోకేస్ అయితే వచ్చింది. ఆ షోకేస్కి ఆపోజిట్ని అయితే ఈ విధంగా అయితే మెయిన్ డోర్ అయితే వచ్చింది. అసలు ఈ హాల్లో ఉన్న సీలింగ్ అయితే చూడండి. ఎక్కడైనా ఎవరైనా ఏదైనా టెంపుల్కి వెళ్తే పీస్ఫుల్గా ఉంటుంది, కానీ నాకైతే ఈ ఇంటికి వచ్చాకైతే చాలా పీస్ఫుల్గా అయితే అనిపించింది. వీళ్ళు మా ఇంటి దగ్గరలో అయితే కట్టించారు, చాలా అయితే చాలా బాగుంది. అసలు నేను ఈ ఇల్లుని చూసి అయితే షాక్ అయితే అయ్యాను. పల్లెటూరులో ఇంత బాగా డిజైనింగ్ చేసి ఇంత బ్యూటిఫుల్గా కడతారా అనే డౌట్ అయితే నాకైతే వచ్చింది. ఇక్కడ మాత్రం పూజా స్టోర్, ఇక్కడ పూజా మందిరం అనేది ఇప్పుడు హాల్ కను అదే విధంగా ఇటు పక్కన ఉన్న కిచెన్కి పక్కనైతే ఈ పూజా స్టోర్ అయితే వచ్చింది. ఈ ఈ పూజ మందిరం కూడా చూసారా, ఈ డిజైనింగ్ కూడా ఎంత బాగుందో. ఇప్పుడు ఓపెన్ కిచెన్, ఇప్పుడు మ్యాక్సిమం అన్ని కిచెన్స్ అయితే ఓపెన్గానే కడుతున్నారు. ఈ ఓపెన్ కిచెన్లో ఈ స్టైల్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. సింపుల్ సీలింగ్ తోటి అయితే డిజైనింగ్ అయితే చేశారు. అసలు చాలా అంటే చాలా బాగుంది ఈ ఇల్లు అయితే, మాటల్లో చెప్పేదైతే కాదు, మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ డైనింగ్ హాలు, ఈ డైనింగ్ ఏరియాలో కాకపోతే ఇంకా డైనింగ్ టేబుల్ అనేది సెట్ అయితే చేయలేదు. ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాకి ఆపోజిట్న ఇలా షెల్ఫ్ల్లో మంచిగా సర్దుకున్నారు. ఏదైనా మనం ఇంట్లోకి తగిన వస్తువులతోటి మనం సర్దుకుంటే ఇల్లు మంచి లుక్ అయితే వస్తుంది. కానీ ఇంట్లో పెట్టిన ప్రతి ఒక్కటి మాత్రం ట్రెండింగ్లో ఉన్న వాటితోటి అయితే పెట్టారు. అదేవిధంగా ఇప్పుడు కిచెన్కి ఆపోజిట్లో ఉన్న బెడ్రూమ్ అయితే ఇది. ఈ విధంగా డబల్ బెడ్రూమ్ ఇల్లు అనమాట ఇది. ఈ డబల్ బెడ్రూము, అదేవిధంగా కిచెన్, ఎల్ షేప్లో హాల్, అదేవిధంగా పూజా మందిరం. ఈ విధంగా అయితే ఇల్లు అయితే ఉంది.
డోర్ కర్టన్స్ అని అసలు ఈ ఇంట్లో ఉన్న ఈచ్ పెయింటింగ్ కూడా అసలు ఎంత బాగుందో. నాకైతే ఈ పీస్ఫుల్గా అయితే అనిపించింది. ఎక్కడైనా గుడికి వెళ్తే పీస్ఫుల్గా అనిపిస్తుంది, కానీ నాకైతే ఇంటికి వెళ్ళినంతసేపు అయితే పీస్ఫుల్ క్లైమేట్ అసలు ఎంత హాయిగా అనిపించింది. ఎందుకంటే ఆ ఇంట్లో వేసిన కలర్స్ కూడా ఆ విధంగా అయితే ఉన్నాయి. సీలింగ్ దగ్గర నుంచి అన్నీ ఇది మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఇంకో బెడ్రూమ్లో అయితే ఈ విధంగా అయితే డిజైనింగ్ అయితే చేశారు. కానీ ఇంత మంచిగా డిజైనింగ్, పల్లెటూరులో ఇంత మోడల్స్ అసలు ఈ విధంగా ఇట్లా కట్టుతారంటే అది మామూలు విషయం అయితే కాదు. అయితే చాలా బాగా అయితే కట్టారు ఈ ఇల్లు అయితే. ఒక్కసారి అసలు మీరు చూస్తే ఆశ్చర్యపోతారు కూడా, అంత బాగా అయితే ఇల్లు డిజైనింగ్ అయితే చేశారు. ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రోజు రెగ్యులర్గా మెహందీ క్లాసెసే కాకుండా అప్పుడప్పుడు కొంచెం బోరింగ్ ఉండకోకుండా ఇలాంటి వీడియోస్ అయితే నేను చేస్తున్నాను. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Thank you for watching.